ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. గురువులను ఆరాధించటానికి చాలా ప్రత్యేకంగా పవిత్రమైనదిగా చెప్పబడే రోజు గురుపూర్ణిమ. గురుపూర్ణిమ రోజున గురువులను పూజించడం, దానధర్మాలను చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే గురుపౌర్ణమి రోజు ఏ విధంగా పూజలు చేయాలి, ఎవరిని పూజించాలి, గురు పౌర్ణమి విశిష్టత మరియు గురు పౌర్ణమి రోజు చేయవలసిన పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో ప్రతి తిథికి ఒక్కో ప్రాముఖ్యత ఉన్నట్లే పౌర్ణమికి కూడా సొంత ప్రాముఖ్యత ఉంది. గురుపూర్ణిమ పండుగను ఆషాఢమాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటాం. గురుపూర్ణిమనే ఆషాఢ పూర్ణిమ అని కూడా అంటారు. వేదవ్యాసుడు జన్మించిన రోజుని గురు పూర్ణిమగా జరుపుకోవాలన్నది అనాదిగా వస్తున్న ఆనవాయితీ. హిందూ గ్రంథాల ప్రకారం గురుపౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, చంద్రుడిని, శివుడితో పాటు గురువుని కూడా పూజించే సంప్రదాయం ఉంది. పౌర్ణమి రోజు స్నానం, దానధర్మాలు, పూజలకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మహాభారతం వంటి గొప్ప గ్రంథాన్ని రచించిన వేదవ్యాసుడిని గొప్ప గురువుగా భావించి గురుపూర్ణిమను జరుపుకుంటాము. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ శుక్లపక్ష పౌర్ణమి తిథి జూలై ఇరవై శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఆదివారం జూలై ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో పంచాంగాన్ని పరిగణనలోకి తీసుకుని జూలై ఇరవై ఒకటిన గురుపౌర్ణమి జరుపుకోవాలని సూచిస్తున్నారు. ఈ రోజున చంద్రునికి పాలను నైవేద్యంగా సమర్పించి నీటితో అర్ఘ్యం ఇవ్వాలి. వేదమంత్రాలు జపించాలి. గురుపౌర్ణమి రోజున ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శ్రీమహావిష్ణువుని ధ్యానం చేసి విష్ణువుకు పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలను సమర్పించి పూజిస్తారో, ఎవరైతే గురువును పూజిస్తారో వారి జీవితంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయని, వారికి ఐశ్వర్యం కలుగుతుందని చెబుతున్నారు. గురుపూర్ణిమ నాడు దానధర్మాలు చేయడం వల్ల వారికి కెరీర్లో పురోగతి వస్తుందని, చేపట్టిన అన్ని పనులలోనూ వారికి విజయం లభిస్తుందని చెబుతున్నారు. గురుపూర్ణిమ రోజున చాలా మంది ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున నదీ స్నానమాచరించి దానాలు చేసి సత్యనారాయణుడిని కూడా పూజిస్తారు. పూర్ణిమ తిథి రోజున, చంద్రోదయం జరిగే రోజున పూర్ణిమ ఉపవాసం పాటిస్తారు. పూర్ణిమ తిథి నాడు సూర్యోదయాన్ని దృష్టిలో ఉంచుకుని మర్నాడు నది స్నానం, దానం చేస్తారు. పౌర్ణమి రోజున ప్రదోష కాలంలో లక్ష్మీదేవిని, చంద్రుడిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో ఐశ్వర్యం, కీర్తి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని విశ్వాసం. గురు పూర్ణిమ చరిత్ర మరియు ప్రాముఖ్యత. బ్రహ్మదేవుడు పఠించిన నాలుగు వేదాలను గురువైన వ్యాసుడు రచించాడని, మరియు ఈ ప్రపంచంలోని ప్రతి వ్యక్తి వ్యాసుడు చేసిన పనికి రుణపడి ఉంటాడని చెబుతారు. వ్యాసుడు అనేక పురాణాలను కూడా రచించాడు. ఆ కాలం నుండి గురువులకు ఒక రోజు అంకితం చేయబడింది. ఈ రోజునే గురు పూర్ణిమ అని పిలుస్తారు. ఈ రోజు గురువులకు అంకితం చేయబడినందున కులమతాలకు అతీతంగా ప్రజలు తమ గురువులకు ప్రార్థనలు చేస్తారు.
గురు అనే పదానికి సంస్కృత భాషలో అర్థం చీకటిని పారద్రోలేది. అజ్ఞానమనే చీకటి మేఘాలను పారద్రోలుతూ ఒక వ్యక్తి జీవితంలో గురువు ఒక దీపస్తంభం. గురుపూర్ణిమ మన భవిష్యత్తును నిర్మించే గొప్ప ఉపాధ్యాయులు మరియు మార్గదర్శకులకు అంకితం చేయబడింది. గురువు అంటే మన జీవితాల్లో మార్గదర్శిగా పనిచేసి మన అభ్యున్నతి కోసం సరైన మార్గంలో మళ్లించే వ్యక్తి. కాబట్టి అటువంటి గురువుని గురుపూర్ణిమ రోజున గౌరవించుకోవడం మంచిది. గురుపూర్ణిమ రోజును జరుపుకునే భక్తులు ఉదయాన్నే నిద్రలేచి, స్నానం చేసి, శుభ్రమైన బట్టలు ధరించి వారి రోజును ప్రారంభించాలి. మీ ఇంటి ఉత్తర దిశలో తెల్లటి వస్త్రాన్ని పరచి, దానిపై మీ గురువుల విగ్రహాలు లేదా చిత్రాలను ఉంచండి. బ్రహ్మ, విష్ణువు మరియు మహేశ్వరుడు సర్వోన్నత గురువులు కాబట్టి వారిని ఈ రోజున పూజించాలి. నైవేద్యం సమర్పిస్తూ నిష్ఠతో వారిని పూజించాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.